బక్రీద్ పండుగ భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా జరుపుకోవాలని కళ్యాణదుర్గం DSP B Srinivasulu, RDO రాణి సుస్మిత ముస్లిం మత పెద్దలకు సూచించారు. శనివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ముస్లిం మత పెద్దలతో పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా శాంతియుత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని కోరారు. నియమ నిబంధనల మేరకు ఈద్గాల వద్ద ప్రార్థనలు చేసుకోవాలని కూడా సూచించారు. కార్యక్రమంలో సిఐ ప్రసాద్ బాబు, తహసీల్దార్ చిట్టిబాబు పాల్గొన్నారు.
మీకు అసౌకర్యం ఉంటుంది. పోలీసులు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, మీకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి అనేటువంటి విషయాలపైన చర్చించడానికి మిమ్మల్ని రమ్మని చెప్పినాము. సో మొదటగా మీరు ఎవరైనా పెద్ద మనుషులు, సార్ మాకు ఈ యొక్క వసతులు కావాలి, మాకు ఇట్లా వాటర్ సప్లై పలానా ఈద్గా దగ్గర, లేకపోతే మేము కటింగ్ చేసుకునేటువంటి స్లాటర్ హౌస్ దగ్గర మేము వేస్ట్ అయ్యేటువంటి వాటిని ఇమ్మీడియట్గా తీసేసి ట్రాక్టర్లతో పక్కకు పంపించండి, లేకపోతే పలానా ఈద్గా దగ్గర మాకు వాటర్ ఫెసిలిటీ లేదు, వాటర్ ఫెసిలిటీ కల్పించండి, లేకపోతే వాటర్ ట్యాంకులు పెట్టించండి అని మీకు ఏ విధమైనటువంటి రిక్వైర్మెంట్స్ మా ప్రభుత్వ పరంగా, రెవెన్యూ పరంగా కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, మీకు కావలసినటువంటి సౌకర్యాలు ఏమిటి అనేటువంటిది ముందు మీరు చెప్తే, తర్వాత నేను ఆర్డీఓ మేడం గారు ఇద్దరం కూడా మీకు ఏ విధంగా చేయాలి, మీరు ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి విధి విధానాలను కూడా మనం చర్చించుకుందాం. దీంట్లో ప్రధానంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఏందబ్బా పోలీసులు ఇచ్చినారు, మీకు అందరికీ పెద్దవాళ్ళు, మీకు అందరికీ ప్రతి సంవత్సరం ఈ పండుగకు మనము ఇక్కడ కలిసి చక్కగా మాట్లాడుకునేది ఆనవాయితీ. కాబట్టి దీన్ని వేరే విధంగా మీరు భావించకుండా ఒక ఇద్దరు మాట్లాడండి చాలు. పెద్దలు మీరు మాట్లాడితే మేము నోట్ చేసుకుంటాం. వాటిని ఏ విధంగా మేము మీకు సౌకర్యాలు మేము ఏర్పాటు చేయగలం అనేటువంటిది మన ఆర్డీఓ మేడం గారు కూడా వస్తూ ఉన్నారు. ఆల్రెడీ మేడం వచ్చేసినారు.
الحمد لله رب العالمين، والصلاة والسلام على سيد المرسلين وعلى آله وأصحابه أجمعين، أما بعد. मुअज़्ज़ज़ सामईन, हमारे DSP साहब, तहसीलदार साहब, हमारे सीए साहब और एसए साहब और अहले जमात, हुए हर साल की तरह ये नया कोई भी नहीं है। गालिबन मैं और पूरी जमात, ख़ास तौर से हमारे सरमस्त, हम जो है तकरीबन 20 साल से आ रहे हैं। हिंदू मुसलमान भाई भाई की तरह हैं। आज तक अल्हम्दुलिल्लाह क्या भी प्रॉब्लम इधर हमारे शहर में नहीं है। चाहे ईद उल फित्र हो, ईद उल अज़हा हो, बकरीद हो, गणेश की ईद हो, दिवाली हो, तमाम ईदें जो हैं मिलजुल के हम कर रहे हैं। क्या भी हमारा अल्हम्दुलिल्लाह क्या भी प्रॉब्लम नहीं है। लेकिन हमारा भी जो है, हमारा भी फ़र्ज़ बनता, ये ईद उल अज़हा है जिसके अंदर जो है कुर्बानी दी जाती है, तो इसके अंदर जो है पाकी सफाई का ख़ास तौर से हम ख्याल रखेंगे इंशाअल्लाह।
पाकी सफाई आधा ईमान भी है। तो हम जो है म्यूनसिपालिटी वालों से ख़ास तौर से दरख्वास्त करते हैं कि ख़ास तौर से ये आत्मापुर मोहल्ला है, टीपू सुल्तान मस्जिद एरिया है, मस्जिद क़ुबा है, बाहरपेट है, ये जहाँ हमारी आबादी ज़्यादा है वहाँ पर जो है म्यूनसिपालिटी के दो तीन ट्रैक्टर जो है दिन में दो तीन मरतबा फिरे तो जो है जो भी हमारा गलीज़ रहता, हम जो भी पाकी सफाई होती आराम से जो है म्यूनसिपालिटी के ट्रैक्टर में डाल डाले तो इंशाअल्लाह किसी को परेशानी भी नहीं होती इंशाअल्लाह। और इसी तरह हमारे तीन जगह में जो है हर साल की तरह ईद की नमाज़ पढ़ते हैं, उधर जो है थोड़ा ट्रैफिक जाम रहते हैं, बल्लारी रोड और ख़ास तौर से तनेकल रोड में इधर दो जमातें जो हैं ज़्यादा मिलती हैं, बड़ी जमात मिलती हैं, दोनों रोडों के अंदर दोनों ईदगाह में ट्रैफिक जाम होती है। ज़रा पुलिस के ज़रिए जो है वो इंतज़ाम कर दे तो इंशाअल्लाह बस है। और कोई जो है अल्हम्दुलिल्लाह, वैसे तो कोई भी हमारे इधर क्या भी मसले क्या भी आते नहीं, मतलब किसी के दिल में क्या भी है तो अल्हम्दुलिल्लाह बोल सकते हैं।
లో ప్రప్రథమంగా ఏంటి అంటే మనము మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ వచ్చున్నారు. కమిషనర్ గారికి ఈరోజు ఒంట్లో బాగాలేదట, సో వచ్చున్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చున్నారు. సో వీళ్ళకి ఒక టాస్క్ అప్ చెప్తాం. You ensure మీరు ఎక్కడెక్కడ స్లాటరింగ్ జరుగుతూ ఉంటుంది, ఎక్కడెక్కడ జరుగుతూ ఉంటుంది, యూజువల్లీ లాస్ట్ ఇయర్ ఎక్కడ జరిగింది, అంటే దీనిలో కాకుండా కొంచెం
అంటే సపరేట్ లేదు మేడం. మేడం, ఇక్కడ సపరేట్ ఏమో సౌకర్యం లేదు.
బ్లీచ్ అండ్ శానిటేషన్, ఓకేనా? మీరు రేపటి నుంచి పని ప్రారంభించండి సార్. బ్లీచింగ్, శానిటేషన్ ఏరియాలో అన్నింటిలో. అది కాకుండా మళ్ళా you ensure every బయార్లీ ఒక వెహికల్ తిరగాలి. అఫల్ అంటారు కదా మీరు, ఏదైతే తినని వ్యర్థం ఉంటుందో దానివల్ల ఎక్కువ ఈగలు చేరే అవకాశం ఉంటుంది కాబట్టి అఫల్ క్లియరెన్స్కి కంపల్సరీగా మీరు ప్రొసీడింగ్స్ వేసి షేర్ చేయండి. ఓకే, ఎవ్రీ బయార్లీ వెహికల్ తిరగాలి. వెహికల్ మీద ఎవరు ఉంటారో, అలాగే ఏ శానిటరీ ఇన్స్పెక్టర్ మానిటర్ చేస్తారో they be personally responsible for clearance. Okay, so you ensure మీ తరపు నుంచి ఒక శానిటరీ ఇన్స్పెక్టర్కి ప్రొసీడింగ్స్ వస్తాయి. మార్నింగ్ అంతా ఒకళ్ళు తీసుకుంటే మధ్యాహ్నం అంతా, మార్నింగ్ 5కి స్టార్ట్ అవుతుంది కదండి, అరౌండ్ 5 స్టార్ట్ అయితే 7కి ఒకసారి వెహికల్ తిరగాలి, 9కి ఒకసారి తిరగాలి, 11కి ఒకసారి తిరగాలి, 1కి, 3కి, 5కి, 7. ఓకే, పర్సనల్లీ మానిటర్ చేస్తారు. ఎందుకంటే చాలా శుచిగా శుభ్రంగా మీరు పండగ జరుపుకోవాలి. అది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్.
మేడం, రేపు పొద్దున్నే అది క్లీన్ చేసే ప్రేయర్ గ్రౌండ్ ఉంటుంది. పొద్దున్నే రెగ్యులర్ చేస్తారు.
మసీద్ దగ్గర ఎలాగో బ్లీచింగ్ స్టార్ట్
మళ్ళీ
ईदगाह पूरा क्लीन हो रही है।
మేజర్ మస్జిద్ ఇక్కడే కాదు, మండలం లెవెల్లో కూడా. సో you ensure ఏంటి అంటే కంపల్సరీ బ్లీచింగ్ అవ్వాలి, శానిటేషన్ కూడా అవ్వాలి. అది మీ రెస్పాన్సిబిలిటీ, ఓకేనా? ఎక్కడ రేపు పొద్దున్న నేను by today end of the day ఈ ప్రొసీడింగ్స్ వచ్చిన తర్వాత నేను మీకు నెంబర్స్ కూడా ఇస్తాను. Okay, you can directly call the numbers. ఇక్కడ అవ్వలేదు అని కూడా మీరు చెప్పొచ్చు ప్రశాంతంగా. ఓకే.
సో మీకు ఏమి ఇబ్బంది ఉండదు. మీరు డైరెక్ట్గా నెంబర్ కాల్ చేసుకుని ఇక్కడ బ్లీచింగ్ అవ్వలేదు లేదా శానిటేషన్ అవ్వలేదు అనేది మీరు చెప్పచ్చు. అది we'll take care. అది ఒకటైతే, రెండవది డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఎవరైనా వచ్చారా? మీరు ఇక్కడే కాదు, ప్రతి మండలంలో కూడా, ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి మండలంలో కూడా you will ensure ఏంటి అంటే ప్రతి ఈద్గా దగ్గర, ప్రతి మస్జిద్ దగ్గర ఎక్కడైతే కొంచెం పెద్ద ఈద్గాలు ఉంటాయి, ఇప్పుడు అఫ్ కోర్స్ రాయదుర్గంలో పెద్ద ఈద్గాలు ఉంటాయి, అక్కడ ఎంటైర్ క్యాంప్ పెట్టండి. ఎక్కడైతే చిన్న ఉంటాయి మండల లెవెల్లో చిన్న చిన్న మస్జిద్లు ఉన్న చోట ఒక ఏఎన్ఎంను నిల్చోబెట్టండి మీ బేసిక్ ఫస్ట్ ఎయిడ్తో, అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్. ఓకేనా? ఎందుకు అంటే ఎండ విపరీతంగానే ఉన్నది, వాన విపరీతంగానే ఉన్నది, పీపుల్ మైట్ కొలాప్స్. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి మీకు. సో ఏదైనా ఇబ్బంది పడచ్చు మీరు. సో మీరు కంపల్సరీగా you ensure proper health of people. Okay.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.